పటాన్ చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలం సుల్తాన్పూర్ గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ ముప్పైలో భూమి కబ్జాకు జిల్లా కలెక్టర్, తహసీల్దార్ సహకరిస్తున్నారన్న ఆరోపణలను MRO రాధ ఖండించారు. మొత్తం ఏడు వందల ఇరవై రెండు ఎకరాలలో రెండు వందల నలభై రెండు ఎకరాలు రైతులకు ఓఆర్సీ వచ్చిందని, మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలు ఈనాం దారులకు కోర్టులో కేసు నడుస్తుందని, ఆ స్థలంలో ప్లాట్లు చేస్తున్నారని వెళ్లి పరిశీలించి అక్కడ జరిగే పనులను ఆపివేసి పెట్టిన కడిళ్లు తొలగించామని తెలిపారు.
ముప్పై సర్వే నెంబర్లో జరిగేటువంటి ఎంక్రోచ్మెంట్కి సంబంధించి ఒకటి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా, ప్రాపర్ ఎవిడెన్సెస్ ఏం లేకుండా ఒక జిల్లా కలెక్టర్ని, తర్వాత ఎంఆర్ఓని ఎంక్రోచ్మెంట్కి సహకరిస్తున్నారని ఒక వార్తా కథనం రావడం జరిగింది. అది ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు, వాటికి ప్రాపర్ ఎవిడెన్సెస్ ఏం పెట్టకుండా వాళ్ళు అట్లా మీడియా కథనం ప్రచురించడం చాలా బాధాకరం. మేము ఆఫీసర్లుగా దాన్ని ఖండిస్తున్నాము. ఎందుకంటే సుల్తాన్పూర్లో ముప్పై సర్వే నెంబర్ అనేది మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ చెప్తాను దాని గురించి. షీట్స్, ప్లాటింగ్ స్టోన్స్ తీయడం జరిగింది. ఇది వాస్తవంగా జరిగిన ఇష్యూ నేను చెప్తున్నాను. కానీ వాళ్ళు మీడియా వాళ్ళు ఏం అంటే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకోకుండానే అట్లా వార్తా కథనం ప్రచారం చేయడం వల్ల ప్రాపర్గా మీడియా అనేది ప్రజలకు అధికారులకు మధ్య వారధిగా పనిచేస్తుంది. కాబట్టి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే కరెక్ట్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రాపర్గా వార్తలు ప్రచురించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏదైనా విషయం ఉంటే మమ్మల్ని క్లారిటీ చేస్తే మేము క్లారిఫై చేసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉన్నా మాకు క్లారిఫికేషన్ మమ్మల్ని అడిగిన తర్వాత ప్రచారం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం అమీన్పూర్లో
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.